ఈ వినతి పత్రాలు ఇవ్వడానికి వస్తే ఈ రకంగా బలవంతంగా ఈ రకంగా అరెస్టులు చేయడం అనేటటువంటిది కరెక్ట్ కాదు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మేము కేవలం మేము వినతి పత్రాలు ఇచ్చే వరకు, వినతి పత్రాలు ఇచ్చే వరకు.
జీవో 252ను వ్యతిరేకిస్తూ జర్నలిస్ట్ అందరూ కూడా ఈరోజు హైదరాబాద్ లో ఉన్నటువంటి కలెక్టరేట్ కి ధర్నాకు రావడం జరిగింది. ప్రస్తుతం ఈ ధర్నా ఏదైతుందో ఉద్రిక్త పరిస్థితుల నడుమ కనిపిస్తా ఉంది. సో రసాభాస కనిపిస్తా ఉంది. ఇటు పోలీస్ వర్సెస్ జర్నలిస్ట్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. శాంతియుతంగా మేము మా కష్టాలను చెప్పుకోవడానికి వచ్చాము. జీవో 252 పేరిట మా డెస్క్ జర్నలిస్ట్ అందరికీ కూడా అన్యాయం జరుగుతా ఉంది. మాకు గుర్తింపు కార్డు లేదు. ఎంతో మంది కవరేజ్ చేసి వాళ్ళు గుర్తింపులు ఇచ్చేటువంటి మాకు గుర్తింపు కార్డు లేకుండా పోతుంది. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ 252 జీవోను సవరించాలని చెప్పేసి వాళ్ళు శాంతియుతంగా వచ్చిన నేపథ్యంలో ఇక్కడ చాలా మంది జర్నలిస్టులను పోలీసులు అడ్డుకోవడం జరిగింది. ఇప్పుడే ఆ జర్నలిస్టులు అందరినీ కూడా తీసుకెళ్ళడం జరుగుతా ఉంది, అరెస్ట్ చేయడం జరిగింది.
252 ఏదైతే జీవో ఉందో ఆ 252 జీవోను సవరించాలి, డెస్క్ ఇన్ఛార్జ్లను వర్కింగ్ జర్నలిస్టులుగా గుర్తించాలి. మేము కూడా వర్కింగ్ జర్నలిస్టులమే, మమ్మల్ని కేవలం ఇండోర్గా పరిమితం చేస్తా ఉన్నారు. రాతపూర్వకంగా ఉన్నటువంటి జర్నలిస్టుగా గుర్తిస్తా ఉన్నాడు. ఎన్నో సంవత్సరాలుగా మేము కష్టపడతా ఉన్నాము జర్నలిస్టులుగా, కానీ మాకు గుర్తింపు కార్డు ఇవ్వకపోవడం ఇది చాలా దారుణ దుర్మార్గం అంటూ కూడా వాళ్ళు ఇక్కడ నినాదాలు చేస్తూ ఉండడం జరిగింది. పోలీసులు జర్నలిస్టులు అందరినీ కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరిగింది. శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి మమ్మల్ని, ప్రశ్నించేటువంటి మమ్మల్ని కూడా ఈ ప్రభుత్వం అనవసరంగా అరెస్ట్ చేస్తా ఉంది. మా బాధల్ని, మా కష్టాలని, మాకు జరుగుతున్న అన్యాయాలని విన్నవించుకునేందుకు కలెక్టరేట్ వచ్చిన నేపథ్యంలో ఇక్కడ చాలా మంది పోలీసులు వారిని అడ్డుకోవడం జరిగింది. అడ్డుకొని వారిని ఇప్పుడే అరెస్ట్ చేసి తీసుకెళ్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఏడో హామీ ఉందో జర్నలిస్టులకు అందరికీ కూడా, ప్రతి ఒక్క జర్నలిస్టులకు కూడా కార్డు ఇవ్వాలి, రెండు కార్డుల విధానాన్ని తీసివేయాలి, అందరు జర్నలిస్టులు అందరూ కూడా ఒకే రకంగా చూడాలి, డెస్క్ జర్నలిస్టులు అందరినీ కూడా మమ్మల్ని వర్కింగ్ జర్నలిస్ట్ గా గుర్తించలేదు, మాకు అన్యాయం జరుగుతా ఉంది. జీవో 252 జీవోని సవరించి మాకు న్యాయం చేయాలంటూ కూడా ఇక్కడ చాలా మంది జర్నలిస్టులు అటు టీయూడబ్ల్యూజే కావచ్చు, అదేవిధంగా డెస్క్ జర్నలిస్ట్ అందరూ కూడా కలెక్టరేట్ రావడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు అందరూ కూడా వారందరినీ నిలువరించే ప్రయత్నం చేశారు, వాళ్ళందరూ కూడా అడ్డుకున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ లో ఉన్నటువంటి కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఒక ఉద్రిక్త పరిస్థితి కనిపిస్తా ఉన్నాయి. అటు పోలీసు వర్సెస్ జర్నలిస్టులు మధ్య గొడవ అయితే జరుగుతా ఉంది. తమకు అన్యాయం జరుగుతుంది, జీవో 252 పేరిట ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవోను సవరించాలని చెప్పేసి ఇక్కడ చాలా మంది జర్నలిస్టులు నాకు దిగడం జరిగింది. సార్ చెప్పండి, ఎంతో మందిని కవరేజ్ చేసి గుర్తింపు చేసేటువంటి జర్నలిస్టులకు ఇప్పుడు గుర్తింపు లేకుండా పోయిన నేపథ్యం ఎలా చూడొచ్చు?
రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 252 జీవోతో జర్నలిస్టుల మధ్యలో విభేదాలు తెచ్చే విధంగా ఉంది. డెస్క్ జర్నలిస్టులు అట్లాగే రిపోర్టర్లను వేర్వేరుగా చేస్తూ ప్రభుత్వం తీసుకొచ్చింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం గతంలో మాదిరిగానే అందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించి ఈ రకంగా విభజన తెచ్చారని మేము భావిస్తున్నాం. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి కూడా ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నం చేస్తున్నాం. జీవో నెంబర్ 252లో గతంతో పోలిస్తే సగం అక్రిడేషన్లు తగ్గే అవకాశం ఉంది. దీనివల్ల అర్హులైనటువంటి నిజమైన జర్నలిస్టులకు అన్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే 252 జీవోను సవరించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో అలాగే డీజేఎఫ్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వెంటనే 252 జీవోను సవరించాలని మేము విజ్ఞప్తి చేస్తాం.
ప్రభుత్వం చేసిన తప్పాలంటే అధికార సమయం లోపమా? మీరు ఏమనుకుంటారు?
అధికారులు చేసిన సమన్వయ లోపంగానే మేము భావిస్తున్నాం. జర్నలిస్టులు ప్రభుత్వాన్ని బాగానే మా సమస్యలు పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నారు. కాకపోతే కొంతమంది అధికారుల తప్పిదం వల్ల పక్క రాష్ట్రాలతో పోలుస్తూ మన రాష్ట్రంలో కూడా అక్రిడేషన్ కార్డులు తగ్గించాలని జర్నలిస్టుల మధ్యలో విభేదాలు తీసుకురావడానికి కొంతమంది చేసిన కుట్రగా మేము భావిస్తా ఉన్నాం.
మీడియా జర్నలిస్ట్ ఇక్కడ చేస్తా ఉంటే రకమైనటువంటి అరెస్టులు చేయడాన్ని Telangana union of working journalist పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది ఒక నిరంకుశమైనటువంటి పాలన ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతా ఉంది. జర్నలిస్టులు ఒక ఫోర్త్ ఎస్టేట్ గా పరిగెడుతున్నటువంటి జర్నలిస్టులను ఈ రకంగా అరెస్టులు చేయడం, బలవంతంగా తీసుకెళ్లడం ఏదైతే ఉందో, మేము శాంతియుతంగా ఇక్కడ నిరసన ప్రదర్శన తెలియజేయడానికి వచ్చాం. కేవలం కలెక్టర్ల దగ్గర ఈ రోజు మేము
ఇవ్వాలి. డెస్క్ జర్నలిస్టులకు కూడా అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి. పాత పద్ధతిలోనే అక్రిడేషన్లన్నింటినీ జారీ చేయాలి. అక్రిడేషన్ల తగ్గింపును మానుకోవాలి. జీవో 252ను వెంటనే సవరించాలి. మనం హక్కుగా పోరాడి హక్కుగా సాధించుకున్నటువంటి డెస్క్ జర్నలిస్టుల అక్రిడేషన్ల కార్డులను యథావిధిగా కొనసాగించాలి. పాత విధానాల్లోనే అక్రిడేషన్ల కార్డుల జారీ ఉండాలి. ఇది ఓన్లీ డెస్క్ జర్నలిస్టులను విభజించినట్టుగానే చాలా మంది ప్రచారం చేసుకుంటున్నారు. అంతకంటే ఇంకో ప్రమాదకరమైన విషయం ఏంటంటే, జిల్లాల్లో రూరల్లో ఉండే రిపోర్టర్లకి, చిన్న పత్రికల వాళ్ళకి జారీ చేసే అక్రిడేషన్ కార్డులలో చాలా పెద్ద ఎత్తున కోత విధిస్తున్నారు. దాన్ని కూడా మానుకోవాలి. ఈ అక్రిడేషన్ల జారీలో ఏదైతే విభజన విధానం తీసుకొచ్చారో, మీడియా కార్డులు అంటూ డెస్క్ జర్నలిస్టులను రెండో శ్రేణికి నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారో, వాళ్ళ ఉనికినే ప్రశ్నార్థకం చేస్తూ వర్కింగ్ జర్నలిస్టుల నుంచి వాళ్ళను వేరు చేసి రాత కూలీలుగా ముద్ర వేసే ప్రయత్నం జరుగుతుంది. డెస్క్ జర్నలిస్టులు అనే వాళ్ళను వాళ్ళ స్థాయిని తగ్గించే ప్రయత్నమే ఇది తప్ప ఇంకోటి కాదు. కనుక ఆ విధానాన్ని మానుకొని ఇదివరకైతే ఎట్లా అక్రిడేషన్లు ఇచ్చారో అదే విధంగా డెస్క్ జర్నలిస్టులకు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా అక్రిడేషన్ కార్డులే ఇవ్వాలి. అందులో విభజన లేదు. ఎక్కడ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ కూడా వర్కింగ్ జర్నలిస్టులను విభజించేటువంటి ప్రయత్నం జరగలేదు. అటువంటి పరిస్థితి లేదు. మన దగ్గర అటువంటి పరిస్థితి ఉండొద్దు అని మేము కోరుతున్నాము.
ప్రభుత్వం అయితే జీవోని వెనక్కి తీసుకోమంటున్నారు.
సవరించమంటున్నాం.
252 జీవో అక్రిడేషన్ల జారీపై ప్రభుత్వం జారీ చేసినటువంటి 252 జీవోని సవరించాలి. వెంటనే సవరించి పాత పద్ధతిలో ఇదివరకు ఎలాగైతే అందరూ జర్నలిస్టులకు సమానత్వం పాటిస్తూ ఎట్లా ఇచ్చారో అదే విధానంలో అక్రిడేషన్ కార్డులు జారీ చేయాలి. అక్రిడేషన్ కార్డుల జారీలో వివక్షను చూపొద్దు.
సంపూర్ణ మద్దతు ఇస్తోంది. ఇప్పటికే మేము ప్రభుత్వంతో మాట్లాడాం, సిపిఆర్ ముఖ్యమంత్రి సిపిఆర్ఓ గారితో, మీడియా అకాడమీ చైర్మన్ గారితో మాట్లాడాం, మంత్రి గారితో కూడా ఈ రోజు లేదా రేపు చర్చలు ఉన్నాయి. మీరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఒకటే చెప్తున్నాం, తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ గా జర్నలిస్టులు, రిపోర్టర్లు, డెస్క్ జర్నలిస్టులనే ఈ తేడా ఉండకూడదు అనేది ఫెడరేషన్ కూడా భావిస్తోంది. మీ వినతిపత్రాల కార్యక్రమానికి మేము మద్దతు ఇస్తున్నాం. భవిష్యత్తులో కూడా మేము అండగా ఉంటాం. ఇప్పుడే నేను చైర్మన్ గారితో మాట్లాడాను, ఆ జీవోతో నష్టం ఉండదని చెప్పారు. అయితే ఎలా నష్టం ఉండదు అనేది ఇంకా ఒక 2-3 రోజుల్లో క్లారిటీ వస్తుంది. ఈ లోపు ముఖ్యమంత్రి సిపిఆర్ఓ గారితో కూడా ఇప్పుడు మాకు అపాయింట్మెంట్ ఉంది, ఆయనతో మాట్లాడతాం. మినిస్టర్ గారిని అపాయింట్మెంట్ అడిగాం. ఈ నేపథ్యంలో మనం ఆందోళన పడాల్సిన అవసరం లేదు. రిపోర్టర్లు, డెస్క్ జర్నలిస్టులు అంతా ఒకటే అనే యాంగిల్తో మనం ముందుకు పోదాం. ఎవరు బాధపడద్దు, ఆందోళన పడద్దు. మేము ఫెడరేషన్ గా మీ అందరి మీ కార్యక్రమాలకు మేము అండగా ఉంటాం.
సరిపోతురా.